Lok Sabha ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి రావడమే విపక్షాల ఇండియా కూటమి లక్ష్యం. ఇప్పటికే ఆ లక్ష్యం దిశగా విపక్షాలు వేగంగా పావులు కదుపుతున్నాయి. అయితే ఆ ఒక్క విషయం మాత్రం విపక్షాలకు పెద్ద సవాల్గా మారింది. విపక్షాల ఇండియా కూటమికి సీట్ల పంపకాలే ప్రధాన సమస్యగా మారిందా? జాతీయ పార్టీ కాంగ్రెస్ కు సీట్ల పంపకాల్లో ఆయా రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీల నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కానుందా? కూటమిలోని పార్టీల మధ్య సజావుగా సీట్ల పంపకాలు జరగడం సాధ్యమయ్యేనా?
రానున్న లోక్సభ ఎన్నికల్లో అధికారంలోకి రావడమే లక్ష్యంగా విపక్షాలు ఒక్కతాటిపైకి వచ్చాయి. దేశంలోని ఇరవై ఎనిమిది విపక్ష పార్టీలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించి అధికారం సాధించడమే విపక్ష కూటమి లక్ష్యం. బీజేపీకి దూకుడుకు అడ్డుకట్ట వేసేందుకు విపక్ష కూటమి పార్టీలు ఇప్పటికే పలుమార్లు సమావేశమయ్యాయి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అవలంబించాల్సిన వ్యూహాలు, కూటమి పార్టీల మధ్య సీట్ల పంపకాలు సహా ఎన్నికల ప్రచారం, ప్రతి నియోజకవర్గం నుంచి ఉమ్మడి బలమైన అభ్యర్థిని నిలపడం వంటి అంశాలపై చర్చలు జరిగాయి. అదే సమయంలో విపక్షాలకు ధీటుగా ఎన్డీఏను విస్తరించేందుకు బీజేపీ తమ కూటమిలోని పార్టీలతో చర్చలు జరిపింది. దీంతో ఇప్పటికే దేశవ్యాప్తంగా బలంగా ఉన్న బీజేపీని ఓడించాలంటే విపక్షాలు సర్వశక్తులు ఒడ్డించాల్సి ఉంటుంది. అదే సమయంలో విపక్షాల ముందు ఉన్న పలు సవాళ్లను అధిగమించేందుకు ప్రయత్నిస్తోంది కూటమి. విపక్షాల కూటమి ముందు పలు సవాళ్లు ఉన్నప్పటికీ రానున్న ఎన్నికల్లో ఐక్యంగా కలిసి పోరాడేందుకు కూటమిలోని పలు పార్టీలు అన్నీ సిద్ధమవుతున్నాయి. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా సంయుక్తంగా బహిరంగ సభలు, ర్యాలీలు నిర్వహించాలని ప్రతిపక్ష ఇండియా కూటమి భావిస్తోంది. అయితే దానికన్నా ముందు సీట్ల సర్దుబాటుపై నిర్ణయానికి రావాలని పలు పార్టీలు పట్టుబడుతున్నాయి. జనవరి పదిహేనులోపు సీట్ల పంపకాలపై ఒక అంచనాకు రావాలని అభిప్రాయపడుతున్నాయి. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఇండియా కూటమి సమావేశంలో శివసేన నేత ఉద్ధవ్ ఠాక్రే తన అభిప్రాయాన్ని స్పష్టంగా వెల్లడించారని తెలుస్తోంది. ఇండియా కూటమి సంయుక్త బహిరంగ సభలను నిర్వహించడం ప్రారంభిస్తే సీట్ల సర్దుబాటు విషయంలో కొన్ని పార్టీలు ఇబ్బందుల్లో పడతాయని, ఇది తప్పుడు సంకేతాలు పంపుతుందని చెప్పినట్టు తెలుస్తోంది. అందువల్ల సీట్ల సర్దుబాటు ఒప్పందం చేసుకున్నాకే సంయుక్త కార్యాచరణకు దిగితే మేలు అని ఉద్ధవ్ చెప్పినట్టు సమాచారం. అయితే సీట్ల సర్దుబాటు అంత సులభంగా జరిగేలా లేదని కూటమిలోని పార్టీల నాయకుల వ్యాఖ్యలతో వెల్లడవుతోంది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది సీట్లలో తమకు ఇరవై మూడు లోక్సభ సీట్లు కావాలని ఉద్ధవ్ డిమాండ్ చేశారని టాక్ వినిపిస్తోంది. మిగిలిన ఇరవై ఐదు సీట్లను ఎన్సీపీ, కాంగ్రెస్ పంచుకోవాలని ఆయన అభిప్రాయపడినట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆ రాష్ట్రంలో శివసేన పద్దెనిమిది సీట్లు గెలుచుకోగా ఎన్సీపీ నాలుగు, కాంగ్రెస్ ఒక్క సీట్ను దక్కించుకున్నాయి. ఈ విశ్లేషణలను పరిగణలోకి తీసుకుని ఉద్ధవ్ తమకు అధికంగా సీట్లు ఇవ్వాలని పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. దీనికి కాంగ్రెస్ స్థానిక నేతలు ససేమిరా అనడం పెద్ద ఆశ్చర్యమేమీ కాదు. ఇతర రాష్ట్రాల్లోనూ ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఇటీవల పశ్చిమ బెంగాల్లో ఓ బహిరంగ సభలో సీఎం తృణమూల అధినాయకురాలు మమతా బెనర్జీ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఉంటుంది, కానీ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ మాత్రమే బీజేపీకి గుణపాఠం నేర్పిస్తుంది, బీజేపీని మేం ఓడిస్తామని ప్రకటించారు. తద్వారా రాష్ట్రంలో నలభై రెండు సీట్లలో కాంగ్రెస్తో వామపక్షాలతో పొత్తు ఉండబోదన్న సంకేతాలిచ్చారు అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇక పంజాబ్లో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఆ రాష్ట్రంలో పదమూడు స్థానాల్లో ఒంటరిగానే బరిలోకి దిగుతామని ప్రకటనలు ఇస్తోంది. పంజాబ్ రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కూడా ఒంటరిగానే పోటీ చేద్దామని అధిష్టానానికి విజ్ఞప్తులు చేస్తున్నారు. ఢిల్లీ, బీహార్, జార్ఖండ్ తదితర రాష్ట్రాల్లోనూ ఇండియా కూటమి పార్టీల మధ్య సీట్ల పంపకాలపై ప్రతిష్టంభన ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇటీవల రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పాలవడం కూడా దీనికి కారణంగా నిలుస్తోంది. ఈ ఫలితాలతో కూటమిలో కాంగ్రెస్ కన్నా ప్రాంతీయ పార్టీలదే పైచేయి అయిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో సీట్లపై ఆయా పార్టీలు తమ డిమాండ్ను గట్టిగా వినిపిస్తున్నాయి. సీట్ల సర్దుబాటు విషయంలో విస్తృత ఏకాభిప్రాయ ఫార్ములాను రూపొందించడం ఇప్పుడు ఇండియా కూటమి ముందు ఉన్న సవాల్. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో కూటమిలోని పార్టీల మధ్య సీట్ల పంపకాలు ఏ మేరకు సమస్యగా మారతాయన్నది చూడాలి. మరోవైపు జనవరి పద్నాలుగున మణిపూర్లో Rahul gandhi భారత్ న్యాయ యాత్ర ప్రారంభం కానుంది. కూటమిలో తమ పట్టుకు బీజేపీని ఢీకొనేందుకు ఈ యాత్ర ఉపకరిస్తుందని కాంగ్రెస్ ఆశిస్తోంది. గతంలో రాహుల్ చేసిన భారత్ జోడో యాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ మరింతగా పెరిగింది. అదే సమయంలో రాహుల్ యాత్ర అనంతరం జరిగిన ఎన్నికల్లో కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అయితే అధికారంలో ఉన్న రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో మాత్రం కాంగ్రెస్ తన అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయింది. అదే సమయంలో మధ్యప్రదేశ్లోనూ ఓటమి పాలవడం కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ అనే చెప్పాలి. ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కేవలం ఒక రాష్ట్రంలో మాత్రమే అధికారంలోకి రాగలిగింది. మిగతా రాష్ట్రాల్లో బీజేపీకి పోటీ ఇచ్చినప్పటికీ అధికారంలోకి రాలేకపోయింది. అయితే కాంగ్రెస్ మూడు పెద్ద రాష్ట్రాల్లో ఓడిపోవడాన్ని విపక్ష కూటమిలోని ఇతర పార్టీలు సీట్ల పంపకాలతో ముడిపెట్టే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి పలు రాష్ట్రాల్లో ఎదురైన చేదు అనుభవాన్ని సీట్ల పంపకాలలో కనిపించేలా ఆయా రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలు సింహభాగం సీట్లను పొందాలని ప్రయత్నిస్తున్నాయి. అయితే దీనికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంటుందా అంటే అంత సులువైన విషయం కాదు.
ఇక దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీస్తోందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీదే విజయం అని ఆయా రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో చెబుతూ వచ్చారు. అయితే అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ ఉత్తర భారతంలోని రాష్ట్రాల్లో పెద్దగా ప్రభావం చూపలేకపోవడం కాస్త ఆ పార్టీకి మైనస్గా మారింది. దీంతో నార్త్ ఇండియాలోని ప్రాంతీయ పార్టీలకు ఇదొక అవకాశంగా మారిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే సమయంలో విపక్షాల ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలతో సీట్ల పంపకాల కోసం కాంగ్రెస్ ఏర్పాటు చేసిన జాతీయ అలయన్స్ కమిటీ గత శుక్ర శనివారాల్లో సమావేశమైంది. కార్యకర్తలు, పార్టీ నేతల నుంచి క్షేత్రస్థాయి సలహాలు, సూచనలు తీసుకోవడంతో పాటు ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై కసరత్తులు చేసింది. అయితే సీట్ల పంపకాల విషయంలో కూటమిలోని పార్టీలు మధ్య సయోధ్య కుదరడం కాస్త కష్టమే అయినప్పటికీ చర్చల ద్వారా పరస్పర అంగీకారం వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా విపక్ష కూటమిలోని అన్ని పార్టీలు కలిసి బలమైన ఉమ్మడి అభ్యర్థిని పోటీలోకి దింపడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
విపక్ష ఇండియా కూటమిలోని పార్టీల మధ్య సీట్ల పంపకాలు పెద్ద సవాలైనప్పటికీ ఉమ్మడి ప్రత్యర్థిని ఓడించాలనే లక్ష్యం ముందు ఈ సమస్యను విపక్షాలు అధిగమించే ఛాన్స్ ఉందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరి కూటమి పార్టీలు సీట్ల పంపకాల విషయంలో ఏ మేరకు సర్దుబాటు చేసుకుని ఉమ్మడిగా పోరాటం చేస్తాయనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది.